Hello friends, welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కేంద్రం అయితే ఇప్పుడిప్పుడే పెద్ద శుభార్త అయితే చెప్పిందండి. ఇక రైతన్నులందరికీ కూడా మనకు ఇవాళే మనకు ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అలాగే పెద్ద శుభవార్తనే చెప్పిందండి. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను మరెన్నో తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఎన్నికల కంటే ముందే కూడా డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో దేశవ్యాప్తంగా వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతుందండి. ఇక మనకు దీన్ని ఇప్పుడే ఇప్పుడే అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మనకు రెండు నెలల్లో ఈ డబ్బులు అయితే ప్రతి రైతుకు వేయాలని మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకైతే శుభార్త అయితే చెప్పిందండి. ఇక ఎవరైతే మనకు గతంలో వేసినటువంటి పంటలు నష్టపోయారో ఆ రైతులకే ఈ డబ్బులు వస్తుందండి. మీరు ఇవన్నీ కూడా చూసుకోవాలి. అలాగే రేషన్ కార్డు ఉన్న వారికి కూడా కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది ఎన్నికల్లోపు. అలాగే మనకు రైతులకు pm kisan పథకానికి సంబంధించి కూడా మనకు పదహారో విడత నిధులను విడుదల చేయబోతోంది. ఇప్పటికే మనకు పదిహేను విడతలుగా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ముప్పై వేల రూపాయలు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక తాజాగా మనకు పదహారో విడతకు ఏర్పాట్లు అయితే చేసింది. పదహారో విడత నుంచి కూడా మనకు విడతకు మూడు వేలు లేదా నాలుగు వేలు అయితే రైతులకు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. కాబట్టి రైతులకు ఈ విధంగా మన కేంద్ర ప్రభుత్వం అయితే రేపు మనకు ఈ రోజు నుంచే ఈ పథకాల అమలుకు ఎన్నికల కంటే ముందే ఈ పథకాలన్నీ అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.